కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. గత ఇరవై సంవత్సరాలుగా మా గ్రామస్తులు ఎంతో అండగా ఉన్నారని వైసీపీ మండల కన్వీనర్ పాలవల్లి మాలకొండారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన సొంత గ్రామం జలదంకి మండలం అన్నవరం గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. జలదంకి మండల వైసీపీ మండల కన్వీనర్ సొంత గ్రామం అన్నవరంలో గ్రామస్తులతో కలిసి ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ముందుగా ఆయన గ్రామంలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఇంటింటా ప్రచారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన ప్రతి ఇంటికి వెళుతూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలని ఆయన కోరారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అన్నవరం గ్రామం నుంచి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గెలుపు కోసం అత్యధిక మెజారిటీ తీసుకొని వస్తామని ఆయన తెలిపారు. ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా మేకపాటి రాజగోపాల్ రెడ్డిని, ఎంపీగా విజయసాయిరెడ్డిని గెలిపించాలని ఆయన కోరారు. వైసీపీ నాయకులు మదన్ మోహన్ రెడ్డి, శేషారెడ్డి, దేవదాస్, రమేష్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు నాకు మండల కన్వీనర్గా బాధ్యతలు ఇచ్చిన తర్వాత, ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేసిన తర్వాత మా సొంత గ్రామమైన జలదంకి మండలం అన్నవరం గ్రామంలో ఈరోజు ఇంటింటి ప్రచారం మొదలు పెట్టాలనుకున్నాం. మరి దాంట్లో భాగంగానే రాజగోపాలన్న గారు ప్రతి గ్రామానికి రావడం వీలు కాలేదు కాబట్టి వారి బంధువులు కూడా కొన్ని గ్రామాల్లో వాళ్ళ శ్రీమతి గారు, వారి కోడళ్ళు, వారి కొడుకులు అందరూ ప్రతి గ్రామం కూడా చుట్టుముడుతున్నారు, అలుపెరగని పోరాటం చేస్తున్నారు. దాంట్లో భాగంగా వారి గెలుపు కోసం, విజయసాయి రెడ్డి గారి గెలుపు కోసం ఈరోజు మా గ్రామంలో నేను ఇంటింటి ప్రచారం మొదలు పెట్టడం జరిగింది. ఈ యొక్క ప్రచారం ఇంతమంది అనూహ్య స్పందన కారణం ఏంటంటే, ఒక ఎమ్మెల్యే కూడా రానంత జనం వస్తున్నారు. ఏంటంటే ఇది గత ఇరవై సంవత్సరాల నుంచి నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఈ స్పందన, వీళ్ళు జగనన్న అభిమానులే కాదు, మేకపాటి కుటుంబానికి అభిమానులే కాదు, ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రామంలో ఉన్నటువంటి తూర్పు వీధి హరిజనవాడు కావచ్చు, పరముడు వీధి హరిజనవాడు కావచ్చు, అరుంధతి వాడు కావచ్చు, ముస్లిం కాలనీ కావచ్చు, దాసర గ్రామ గ్రామ ప్రజలు కావచ్చు, అన్నవరం ముస్లిం కాలనీ ప్రజలు కావచ్చు, ఈ గ్రామంలో ఉన్న బలిజ, కుమ్మరి, చాకలి, ముత్తరాసి కులస్తులు కావచ్చు, వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి అభిమానులే కాదు, వీళ్ళంతా నాకు బంధువులు లాంటి వాళ్ళు కాబట్టి అందువల్ల నాకు ఇంత విజయం ప్రతి సంవత్సరం వస్తా ఉంది ప్రతి ఎన్నికల్లో. ఈ బంధుత్వాన్ని నేను ఎప్పుడు వదులుకోను. ఈ బంధువులతోనే రేపు ఎన్నికల్లో రాజగోపాలనకు మంచి మెజారిటీ తెస్తానని కూడా నేను కోరుచుంటూ మీకు అందరికీ ఈ అవకాశాన్ని మీ అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అధ్యక్షులు పాలవల్లి మాలకొండారెడ్డి ఆధ్వర్యంలో భారీ స్థాయిలో ఈరోజు గడప గడప ప్రోగ్రాం జరుగుతుంది. అనూహ్యమైన స్పందన, బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నటువంటి అన్నవరం గ్రామ ప్రజలందరికీ మా ధన్యవాదాలు. మాలకొండారెడ్డి సత్తా ఏంటో అన్నవరం గ్రామంలో ఈరోజు ఈ జనము జన సమూహం చూస్తుంటేనే అర్థమవుతుంది. మన మన శాసనసభ్యులుగా పోటీ చేస్తున్నటువంటి రాజగోపాల్ రెడ్డి గారిని, మన వేమిరెడ్డి విజయసాయిరెడ్డి గారిని గెలిపించాలనే ఉద్దేశంతో ఈరోజు బ్రహ్మాండమైన స్పందన కనబడుతుంది. ఈ కార్యక్రమాన్ని ఇంత బ్రహ్మాండంగా చేస్తున్నటువంటి మన అన్నవరం ప్రజలకు, మాలకొండారెడ్డికి మా అభినందనలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్యంగా విచ్చేసినటువంటి మన మదన్మోహన్ రెడ్డి గారికి మరియు శేషారెడ్డి గారికి, మాజీ సర్పంచి దామెర్ల దేశ దేవదాస్ గారికి, ముఖ్య అతి అతి ముఖ్యంగా ఈ గ్రామంలో ప్రసిద్ధిగాంచినటువంటి ఇరవై సంవత్సరాల నుంచి గ్రామ పంచాయతీని అడుగుజాడల్లో పెట్టుకొని నడిపిస్తున్నటువంటి మండల పార్టీ కన్వీనర్ అయినటువంటి పాలవల్లి మాలకొండారెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం ఈ జనసందోహంతో ఎంతో దిగ్విజయంగా జరుగుతుంది. కాబట్టి మనం అందరం కూడా ఆయన యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని గ్రామం గ్రామంలో మంచి మెజార్టీ తీసుకొచ్చి కానుకగా మన రాజగోపాల్ రెడ్డి గారిని ఉదయగిరి కంటెస్ట్ చేస్తున్నటువంటి ఉదయగిరి నియోజకవర్గ అసెంబ్లీ సంబంధించినటువంటి అభ్యర్థి అయినటువంటి రాజగోపాల్ రెడ్డి గారికి మన గ్రామం తరపున అత్యధిక మెజార్టీ తీసుకొచ్చి మాలకొండారెడ్డి నాయకత్వంలో మేమందరం కూడా ముందుకు కొనసాగుతామని చెప్పి ఈ అవకాశం కల్పించినటువంటి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.